ఎస్ఎస్ న్యూస్ను మీకు సమర్పించిన వారు వెంకటేశ్వర ఫ్యాన్సీ, పాండురంగస్వామి గుడి ఎదురుగా, బాపూజీ వీధి, సూళ్లూరుపేట. తన నియోజకవర్గ ప్రజల సమస్యలను తీర్చడం మరియు నియోజకవర్గ అభివృద్ధే తన ప్రథమ కర్తవ్యం అని అంటున్నారు సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ పలుమార్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి తన నియోజకవర్గ సమస్యలను ఆయన ముందు ఉంచి పరిష్కరించవలసిందిగా కోరారు. అంతేకాకుండా పదకొండు రోజుల పాటు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో పలు విషయాల పట్ల అవగాహన కలిగిందని మరియు నియోజకవర్గ సమస్యలను సభ ద్వారా ప్రభుత్వం ముందు ఉంచడానికి ఇది ఒక మంచి వేదికని ఆమె ఎస్ఎస్ న్యూస్తో అన్నారు.
అందరికీ నమస్కారం. ఎస్ఎస్ యాజమాన్యానికి ఆ, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రెండో సెషన్ అసెంబ్లీ పదకొండు రోజులు బడ్జెట్ సమావేశాల మీద జరగడం జరిగి జరిగింది. ఈ బడ్జెట్ సమావేశాల గురించి మాకు అవగాహన క్లాసెస్ కూడా పెట్టారు. ఆ, అలాగే ఎన్నో సమస్యల గురించి, మా సూళ్లూరుపేట నియోజకవర్గం సమస్యల గురించి ఆ, మినిస్టర్లకి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ రిప్రజెంటేషన్స్, ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎంతోమంది సీనియర్లు ఆ, ఈ బడ్జెట్ సమావేశాల గురించి మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి దగ్గర నుంచి ఆ, సమస్యలు మనం ఎలా ప్రజెంట్ చేయాలి అసెంబ్లీలో అన్న విషయాన్ని ఎక్కువగా నేర్చుకున్నాను. ఆ, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్స్ అన్నీ తీసుకొని కొంచెం ఫండ్స్ లేకపోవడం వల్ల కొంచెం అభివృద్ధికి కొంచెం టైం పడుతుంది. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గంలో మనకు కావాల్సినవన్నీ మెయిన్గా గ్రాయిన్, అలాగే ఆ, కొరిడి పేర్నాడు రోడ్డు, అలాగే వేనాడు రోడ్డు, ఆ, చెంబేడు ట్యాంక్, ఇలాంటివన్నీ ముఖ్యమైనవన్నీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనం ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి కూడా చెప్పాము. ఆ, సూళ్లూరుపేటలో గత ఆ, ఐదు సం- మూడు సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, చంద్రబాబు నాయుడు గారు కూడా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా ఫ్లెమింగో ఫెస్టివల్ చేయ చేయడానికి నిధులు కేటాయించి, ఆ, అలాగే టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు కూడా ప్రపోజల్ ఇచ్చాము. ఆయన కూడా ఫ్లెమింగో ఫెస్టివల్కి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా టూరిజంని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మనకు నిధులు కూడా కేటాయించడం జరుగుతుంది. అలాగే తెలుగు గంగా వాటర్ పారకుండా ఆ, అటవీ శాఖ అనుమతులు లేనందువల్ల అది ఆపేయడం జరిగింది. దానికి కూడా ప్రపోజల్ పెట్టాము. అలాగే పెళ్లకూరు మండలంలో మనకు సోషల్ వెల్ఫేర్ స్కూలే లేదు. ఆ, దానివల్ల పదమూడు పదమూడు వందల మంది ఆ, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు స్కూల్ లేక. దానికి కూడా ఒక ప్రపోజల్ పెట్టాము. అలాగే నాయుడుపేట మండలం భీమవరం విలేజ్ ఆ, లో కూడా పిహెచ్సి పెట్టడానికి అనుమతులు అడిగాము. అవి కూడా శాంక్షన్ అయిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమైనవి ఎక్కువ ప్రజలకి ఆ, సమస్యలు ఉండేవన్నీ తీర్చడానికి ఆ, అన్ని మాట్లాడొచ్చాము. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధికి కృషి చేస్తాను.